చైనాలో సంపన్నులు ఎందుకు అదృశ్యమవుతున్నారు? చైనాలో బిలియనీర్లను బీజింగ్ టార్గెట్ చేసిందా? ప్రభుత్వాన్ని విమర్శిస్తే చైనాలో పుట్టగతులు ఉండవా? china అమెరికా తరువాత అత్యంత సంపన్న దేశాల జాబితాలో రెండో స్థానంలో ఉంది. డ్రాగన్ కంట్రీ ప్రపంచాన్ని శాసించే స్థాయికి చేరడానికి కారణం ఆ దేశ ఆర్థికాభివృద్ధి. అందుకు కమ్యూనిస్టు పాలకులు భారీగానే సంస్కరణలు తెచ్చారు. అయితే వారి సంస్కరణలు మాత్రమే దేశాన్ని అత్యున్నత స్థాయికి తీసుకుపోయాయా అంటే కాదంటున్నారు నిపుణులు. china అభివృద్ధికి కారకులు ఆ దేశానికి చెందిన బిలియనీర్లు. డ్రాగన్ ఎంతో గర్వంగా చెప్పుకుంటుంది తమది కమ్యూనిస్టు దేశమని. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు మాత్రం అందుకు పూర్తి విరుద్ధంగా ఉంటాయి. తాజాగా china ప్రభుత్వ మీడియా సంస్థ ఓ నివేదికను వెల్లడించింది. అందులో 50, 60, 70, 80 నెంబర్ల కలయికను వివరించింది. ఈ నెంబర్ల వివరాలేమిటో ఇప్పుడు చూద్దాం. చైనాకు ప్రైవేట్ సెక్టార్ నుంచి 50% పన్నులతో ఆదాయం సమకూరుతుంది. ఇది china జీడీపీలో 60% అన్నమాట. సాంకేతిక ఆవిష్కరణలు అది 70%గా నమోదైంది. పట్టణ ఉపాధిలో 80%గా ఉంది. మొత్తంగా ప్రైవేటు రంగం నుంచే చైనాకు ఆదాయం ఎక్కువగా లభిస్తోంది. ఈ విషయాన్ని డ్రాగన్ సర్కార్ కూడా అంగీకరించింది. సింపుల్గా చెప్పాలంటే కమ్యూనిస్టు కంట్రీ పెట్టుబడుల సముద్రమన్నది అన్నమాట. కంపెనీల యజమానులు బంగారు బాతులని బీజింగ్కి అర్థమైపోయింది. దేశ ఆర్థికాభివృద్ధికి దోహదపడేది ఈ వ్యాపారవేత్తలే. ఈ విషయాన్ని 50, 60, 70, 80 ఫార్ములా కూడా నిర్ధారించింది. అయితే ఎందుకు ఈ బంగారు బాతులను వండుకొని తినాలని china యత్నిస్తోంది? చైనాకు చెందిన ఆర్థిక సంస్థ రైనోసాన్స్ హోల్డింగ్ గురించి తాజాగా ఓ రిపోర్టు బీజింగ్ నుంచి విడుదలైంది. రైనాసాన్స్ హోల్డింగ్ కంపెనీ కుప్పకూలింది. ఈ వారం ఆ కంపెనీ షేర్లు కుప్పకూలిపోయాయి. ఒకానొక సమయంలో షేర్లు 73%కి పడిపోయాయి. అంటే 73% కంపెనీ పతనమైంది. చివరకు ఆ సంస్థ మొత్తం సంపద విలువలో 2/3 వంతును కోల్పోయింది. చైనాలోని అతిపెద్ద పెట్టుబడి బ్యాంకుల్లో ఒకటి రైనాసాన్స్ హోల్డింగ్. ఈ సంస్థ ఒకప్పుడు భారీ విలీనాలు, అద్భుతమైన ఐపీఓలకు శ్రీకారం చుట్టింది. అలాంటి కంపెనీ ఎందుకు ఇప్పుడు కుప్పకూలిపోయింది అంటే రైనాసాన్స్ హోల్డింగ్ కంపెనీ విషయంలో బీజింగ్ జోక్యం చేసుకుంది. గతేడాది ఫిబ్రవరిలో రైనాసాన్స్ హోల్డింగ్ వ్యవస్థాపకుడు బావోఫ్యాన్ను china టార్గెట్ చేసింది. అతడు కొన్ని రోజులు కనిపించకుండా పోయాడు. ఆ తర్వాత బావోను విచారణ కోసం అరెస్టు చేసినట్లు తెలిపింది. అతన్ని అరెస్టు చేయడంతో రైనాసాన్స్ హోల్డింగ్ షేర్లు స్తంభించిపోయాయి. దీంతో ఆ సంస్థ వాణిజ్య కార్యకలాపాలు ఆగిపోయాయి. బావోను అరెస్టు చేసిన ఏడాది తర్వాత సీఈఓగా అతడు రాజీనామా చేశాడు. ఆర్థికంగా సమస్యల నుంచి గట్టెక్కేందుకు కొన్ని నెలలుగా రైనాసాన్స్ హోల్డింగ్ తీవ్రంగా ప్రయత్నించింది. వారం రోజుల క్రితం మళ్లీ ఆ సంస్థ కార్యకలాపాలను నిర్వహించేందుకు బీజింగ్ అనుమతించింది. అయితే అదే సమయంలో 2022, 2023కి సంబంధించిన రైనాసాన్స్ హోల్డింగ్ ఆర్థిక ప్రకటన చేసింది. దీంతో 9న ఆ కంపెనీ షేర్లు భారీగా పతనమైపోయాయి.
రైనాసాన్స్ హోల్డింగ్ షేర్ల పతనం వెనుక బీజింగ్ హస్తం ఉందా అంటే బహుశా లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే తాను రాబట్టుకోవాల్సిన మొత్తాన్ని బీజింగ్ ముక్కుపిండి వసూలు చేసింది. గతేడాది సుమారు రైనాసాన్స్ హోల్డింగ్ నుంచి $1,10,00,000 వసూలు చేసింది. ఎందుకు అంత మొత్తాన్ని వసూలు చేసింది అంటే ఆ సంస్థ $1 కోటి కొల్లగొట్టిందని, అందుకే వసూలు చేశామని china అధికారులు వెల్లడించారు. వాస్తవానికి డ్రాగన్ కంట్రీలో ఇలాంటివి సర్వసాధారణం. మరో వ్యాపారవేత్త సుందావు సంగతి చూద్దాం. ఇతడికి దావు పేరుతో పందులను భారీగా పెంచుతాడు. చైనాకు చెందిన ఈ 70 ఏళ్ల సంపన్నుడు 2021 నుంచి జైల్లోనే ఉన్నాడు. ఘర్షణలకు కారణమయ్యాడన్న ఆరోపణల్లో అతన్ని దోషిగా నిర్ధారించారు. సుందావు ఎలాంటి ఘర్షణలు సృష్టించాడు అంటే ప్రజలను దాడి చేసేందుకు సుందావు ప్రేరేపించినట్లు బీజింగ్ ఆరోపించింది. అంతేకాదు, వ్యవసాయ భూమిని చట్టవిరుద్ధంగా ఆక్రమించుకున్నట్టు కూడా కేసులను నమోదు చేసింది. ప్రజలను ఎవరిపై దాడి చేయించేందుకు సుందావు యత్నించాడు? చైనీస్ కమ్యూనిస్టు పార్టీపై దాడికి సున్ ప్లాన్ వేసినట్లు నిర్ధారించారు. అంతేకాదు, china ప్రభుత్వ విధానాలను సుందావు తీవ్రంగా విమర్శించాడు. ప్రారంభం నుంచి సుందావు అలాగే వ్యవహరించినా గతంలోని పాలకులు చూసీ చూడనట్లు వదిలేశారు. అందుకే సున్ చాలా ఏళ్లుగా బయట ఉండగలిగాడు. సుందావు విమర్శలను బంగారుబాతుల సంహారకుడు జిన్పింగ్ తట్టుకోలేకపోయాడు. తాను వండుతున్న బంగారుబాతుల్లో సుందావు ఒక్కడయ్యాడు. చివరికి అతన్ని జిన్పింగ్ ప్రభుత్వం జైలుకు పంపింది. నిజానికి చైనాలో ప్రభుత్వాన్ని విమర్శించిన వారందరికీ ఇదే గతి పడుతోంది. ఎంత పెద్ద బిలియనీరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే సర్వనాశనమైపోతారు. అలాంటి వారిని జైల్లో పెట్టేస్తారు. లేదంటే కొంతకాలం వారు అదృశ్యమవుతారు. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ jack ma, అలీబాబా గ్రూప్ వ్యవస్థాపకుడు మా. చైనాలోనే అత్యంత ప్రసిద్ధమైన వ్యాపారవేత్త jack ma. అయితే అక్టోబర్ 2020లో china ఆర్థిక విధానాల తీరును jack ma విమర్శించాడు. ఆ తరువాత jack ma కనిపించకుండా పోయాడు. 3 నెలల తర్వాత మళ్లీ jack ma కనిపించాడు. కానీ అతడి కంపెనీ అలీబాబా గ్రూప్పై బీజింగ్ భారీ జరిమానా విధించింది. ప్రభుత్వానికి 280 కోట్ల డాలర్లను అలీబాబా గ్రూప్ చెల్లించవలసి వచ్చింది. ఆ తర్వాత మా బయటి ప్రపంచానికి చాలా వరకు దూరంగా గడుపుతున్నాడు. నిజానికి jack ma అదృష్టవంతుడని చెప్పవచ్చు. ఎందుకంటే అతడికి జైలు శిక్షను విధించలేదు. సుందావోకు సుమారు 18 ఏళ్ల జైలు శిక్షను విధించారు. ఇప్పుడు అతడి వయసు 70 ఏళ్లు. అతడికి పడిన శిక్ష 18 ఏళ్ల జైలు. ప్రాథమికంగా చెప్పాలంటే అతన్ని బీజింగ్ జైల్లోనే చనిపోవాలని కోరుకుంటుంది. మరో వ్యాపారవేత్త రెన్ జికియాగ్ విషయంలో కూడా ఇలాగే జరిగింది. అసలు ఎవరీ రెన్ జియాకింగ్ అంటే అతడు రియల్ ఎస్టేట్ దిగ్గజ వ్యాపారి. అయితే వుహాన్ వైరస్ మహమ్మారిపై బీజింగ్ వ్యవహరిస్తున్న తీరును రెన్ తీవ్రంగా విమర్శించాడు. ఆ తరువాత ఏం జరిగిందో ఊహించండి. సింపుల్. రెన్ అవినీతికి పాల్పడ్డాడంటూ అరెస్టు చేశారు. అతడికి 18 ఏళ్ల పాటు జైలు శిక్ష పడింది. ఊజియో హుయికు కూడా అదే 18 ఏళ్ల జైలు శిక్ష పడింది. అన్బాంగ్ అనే బీమా సంస్థలకు చైర్మన్ హుయ్.
అతడు అవకతవకలకు పాల్పడినట్లు బీజింగ్ ఆరోపించింది. ఇలా ప్రభుత్వాన్ని విమర్శించినా, సంపద పెరుగుతున్నా బంగారు బాతులు జైలుకే వెళ్తాయి, లేదంటే అదృశ్యమైపోతాయి. దీన్ని బట్టి చైనాలో సంపన్నుల విషయంలో ఏమర్థమైంది? ఎప్పుడైతే కంపెనీ వ్యవస్థాపకుడి సంపద భారీగా పెరుగుతుందో అప్పుడు అతడు ప్రభుత్వానికి టార్గెట్ అవుతాడు. ప్రైవేట్ రంగం ఎంత ముఖ్యమైనదైనా కమ్యూనిస్టు ప్రభుత్వం మాత్రం పట్టించుకోవడం లేదు. వ్యాపారులను బలిపశువులను చేస్తోంది. పైకి మాత్రం తాము బిజినెస్ ఫ్రెండ్లీ అంటూ బీజింగ్ గొప్పలు చెప్పుకుంటోంది. ఈ పరిస్థితులను గమనించే విదేశీ కంపెనీలు ఒక్కొక్కటిగా చైనాను వీడుతున్నాయి. చైనాలో వ్యాపారం ప్రమాదకరమని ఆయా కంపెనీలకు ఇప్పుడు స్పష్టంగా అర్థమైపోయింది. చైనాలో స్వదేశీ వ్యాపారాలే సురక్షితంగా లేకుంటే విదేశీయుల పరిస్థితి ఏమిటి? కానీ వ్యాపారవేత్తల అరెస్టులను బీజింగ్ సమర్థించుకుంటోంది. అవినీతిని అంతమొందించే గొప్ప ప్రక్రియగా చెప్పుకుంటోంది. china అవినీతిపై పోరాటమని చెబుతున్నా అది పైకి మాత్రం అణిచివేతలా కనిపిస్తోంది. china వ్యాపారవేత్తలు ఎంత గొప్పవారైనా, ఎంత ప్రజాదరణ కలిగి ఉన్నా జిన్పింగ్ వారిని నాశనం చేస్తాడు. వారి సంపదను జప్తు చేస్తాడు. జైలుకు తరలించడం, అదృశ్యమవ్వడం కేవలం సంపన్నులకు మాత్రమే పరిమితం కాలేదు. చైనాలో కొందరు నటులు కూడా కనిపించకుండా పోయారు. టెన్నిస్ క్రీడాకారులు, విదేశాంగ మంత్రి, ఇలా ఏ వర్గానికి చెందిన వారైనా సరే జిన్పింగ్ను విమర్శిస్తే చాలు, వారు అదృశ్యమవుతారు, లేదంటే జైలుకు వెళ్తారు. కొందరు కొన్నాళ్లకు మళ్లీ కనిపించినా దాదాపు వారి పరిస్థితి అధ్వానంగానే ఉంటుంది. అయితే అరెస్టై జైలుకు వెళ్లిన వారు, అదృశ్యమైన వారంతా నిజంగానే అవినీతికి పాల్పడ్డారా, లేక ఆధునిక చక్రవర్తి జిన్పింగ్కు ప్రమాదకరంగా మారారా అన్నది తెలియడం లేదు. న్యాయం, జిన్పింగ్ ఈగో మధ్య వారంతా నలిగిపోతున్నారని స్పష్టంగా తెలుస్తోంది.